హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Magical Hands and Garden. Magical Hands and గార్డెన్లో మరొక బ్యూటిఫుల్ వీడియోను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఖాళీ బాటిల్స్ అందరూ పడేస్తూ ఉంటారు కదండి, కానీ ఈరోజు నేను ఖాళీ బాటిల్తో ఒక అందమైన డివైన్ అయితే చేసి చూపిస్తాను. ఇది ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. చూడటానికి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది మనం రెడీ చేసామంటే ఎవ్వరూ నమ్మరండి. అబ్బా, చూడటానికి ఎంత క్యూట్గా ఎంత అందంగా ఉన్నాయో కదా ఇవి రెండు బర్డ్స్. మరి లేట్ చేయకుండా ఈ అందమైన బర్డ్స్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇలా ఒక ఖాళీ బాటిల్ని తీసుకోండి. నేను ఇక్కడ మజా బాటిల్ని అయితే తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఉన్న ఏ బాటిల్ అయినా తీసుకోవచ్చండి. ఇలా ఒక బాటిల్ని తీసుకొని పైన ఉన్న కవర్ని తీసేసేయండి. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఒక రౌండ్గా ఒక మార్కింగ్ చేసుకోండి. మరొకసారి ఇలా కొంచెం పైన వన్ ఇంచ్ ఉండేటట్టుగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకోండి. ఒక ఇలా ఒక పీసు వచ్చింది కదండి, మరొక పీసుని కూడా ఇట్లానే కట్ చేసుకోండి. చూడండి, రెండు పీసులు కట్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి అట్ట ముక్కల్ని ఇలా స్ట్రైట్ పీస్గా తీసుకోండి. ఒక పీసు వచ్చేసి కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకోండి. మరొకటి కొంచెం చిన్నగా ఉన్న పీసును మరొకటి తీసుకోండి. దీన్ని వేళ్ళ మధ్యలో పెట్టి నొక్కుతూ చివరి వరకు ఇలా రెండవది కూడా చివరి వరకు ప్రెస్ చేస్తూ వంచండి. ఇక్కడ నేను రెండు పీసులు కూడా రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్ పీస్ చుట్టూరు గ్లూ అప్లై చేసుకొని దానిపైన అట్ట ముక్కను అంటించండి. ఎగస్ట్రాని కట్ చేసేయండి. నీట్గా అంటించండి. దీనిపైన మళ్ళీ చిన్న పీసును అంటించండి. గ్లూ అప్లై చేసుకుంటూ చిన్న పీసును కూడా ఇలా నీట్గా అంటించండి. చూడండి, పెద్ద పీసు చిన్న పీసు రెండు అంటించేసాం కదా. మీ దగ్గర ఫెవికాల్ లేకపోతే గ్లూతోటైనా అంటించుకోవచ్చు, లేదా డబల్ స్టిక్కర్ ప్లాస్టర్ తోటైనా అంటించండి. ఇలాగే మిగిలిన పీసును కూడా ఇలాగే రెడీ చేసుకోండి. చూశారు కదా, రెండు పీసులు అయితే రెడీ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఒక రౌండ్ పీసును తీసుకొని ఫెవికాల్ని అప్లై చేసుకొని పురుకోస ఉంటుంది కదండి, లేదా మీ దగ్గర ఏ థ్రెడ్ ఉన్నా దాంతోనైనా ఇలా రౌండ్గా చుట్టండి. నీట్గా ఎక్కడ గ్యాప్ లేకుండా చుట్టండి. నేనైతే ఇక్కడ పురుకోసను తీసుకొని నీట్గా చుట్టుకుంటున్నానండి. ఇలా ఈ రౌండ్ చుట్టూరు నీట్గా చుట్టేసేయండి. ఎక్కడ గ్యాప్ కూడా లేకుండా నీట్గా చుట్టండి. చూశారు కదా, ఇలా నీట్గా రౌండ్గా దారాన్ని అయితే చుట్టుకొని ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసి ఇంకొకటి ఉంది కదా, దానికి కూడా ఇలా ఒకవైపు కట్ చేయండి. ఇందాక మనం చుట్టుకున్నది గ్యాప్ లేకుండా చుట్టాము కదా, అలాగే ఇది కూడా గ్యాప్ లేకుండా చుట్టుకోవాలి. ఇలా రెండింటినీ రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక అట్ట ముక్కను తీసుకొని ఈ రౌండ్ షేప్ను మార్క్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. దీనిపైన ఫెవికాల్ అప్లై చేసుకుంటూ ఈ దారాన్ని ఎక్కడ గ్యాప్ లేకుండా చుట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపించిన విధంగా చుట్టూ అంటించుకుంటూ రౌండ్గా చుట్టుకోవాలి. కంప్లీట్గా ఎక్కడ గ్యాప్ లేకుండా చివరి వరకు చుట్టండి. గమ్ అప్లై చేసుకొని దీనిపైన ఈ రౌండ్ పీసును అంటించండి.
గట్టిగా ప్రెస్ చేస్తూ అలా ఒక్క నిమిషం పట్టుకుంటే అది చక్కగా స్టిక్ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా అంటుకుపోయిందో, బౌల్లాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మరొక రౌండ్ పీసు ఉంది కదా, దానిని తీసుకొని ఈ రౌండ్ బౌల్లో గ్లూ అప్లై చేసి దీనిని అంటించండి. వీడియో క్లిప్లో చూపించిన విధంగా రెండు వైపులా గ్లూ అప్లై చేసుకొని అంటించుకోవాలి. ఆ చివర ఈ చివర నీట్గా ఇలా అంటిస్తే ఒక బుట్టలాగా మనకే తయారవుతుంది. అంతేనండి, పక్షి గూడు రెడీ అయిపోయింది. చూశారు కదా, బుట్ట కింద బుట్ట పైన హ్యాండిల్ లాగా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని లోపల మనము పురుకోసనైనా పెట్టుకోవచ్చు, లేదు మీ దగ్గర కొబ్బరి పీసు ఉంటుంది కదండి, దాన్నైనా పెట్టుకోండి. నేను ఇక్కడ కొబ్బరి పీసునైతే ఇలా నీట్గా చేసుకొని ఇలా ఎక్స్ట్రా పీసెస్ని కట్ చేసుకొని నీట్గా పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఈ బౌల్ లోపల ఇలా కొబ్బరి పీసులు అయితే పెట్టేసుకుంటున్నాను. అదే మీ దగ్గర కొబ్బరి పీసులు లేవు అనుకోండి, ఈ పురుకోసనే పోగుల్లాగా చేసుకొని దాని లోపల పెట్టేసేయండి. ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత దీనిని హ్యాంగ్ చేయటం కోసం పురుకోసను ఇలా పైన అంటించండి. కొంచెం గ్యాప్ వదిలి మళ్ళీ వీడియోలో చూపించిన విధంగా మళ్ళీ అంటించండి. హ్యాంగ్ చేయటానికి వీలుగా ఆ గ్యాప్ సరిపోతుంది. నేను ఇక్కడ రెడీ చేసిన పూలతో ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. మీరు మీ దగ్గర ఏమీ లేకపోతే ఇలా నార్మల్గానైనా ఉంచొచ్చు, అలా అయినా చూడటానికి బాగుంటుంది. పైన ఇలా తయారు చేసిన గులాబీ పూలతో ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే పేపర్ పూలు కానీ లేదా రెడీమేడ్ గులాబీ పూలు అయినా డెకరేట్ చేసుకోవచ్చు. చూశారు కదా, మనకు పక్షి గూడైతే ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీనిలో పిచ్చుకలను రెడీ చేసుకుందాం. వీడియోలో చూపించిన విధంగా పక్షిని అయితే తయారు చేసుకుందాం. ఇలా అల్యూమినియం కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ని ఇలా కొంచెం తీసుకొని రెండు ఉండలుగా చేసుకోండి. ఒక ఒక చిన్న ఉండ, ఒక పెద్ద ఉండ చేసుకోండి. మరొక అల్యూమినియం పేపర్ తీసుకొని పెద్ద దాని మీద చిన్నది పెడితే మనకి పక్షిలాగా తయారవుతుంది. తర్వాత ఈ అల్యూమినియం షీట్ని దానికి ఇలా చుట్టేసేయండి. అంటే మనకు ఒక పక్షిలాగా ఇలా రెడీ అయిపోతుంది. చూశారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే రెడీ చేసుకోండి. చూడండి, మనకి పక్షి ఆకారం వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇలాగే ఇంకొకటి కూడా రెడీ చేసుకోండి. చూశారు కదా, రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీనిపైన మనం క్లేని ఇలా నీట్గా రోల్ చేసుకొని, పలచగా రోల్ చేసుకొని ఇలా పక్షి మీద నీట్గా పెట్టేసేయండి. పక్షి ఆకారం వచ్చేలాగా నీట్గా సర్దండి. తర్వాత ఇలా కొంచెం ముక్కు ఇలా నీట్గా సర్దేసుకోండి. తర్వాత వింగ్స్ ఈ విధంగా పెట్టుకొని ఇలా కొంచెం ఘాట్లుగా పెట్టేసుకోండి. ఇవి ఇలా రెడీ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేస్తే ఇవి చక్కగా డ్రై అయిపోతాయి. ఇవి డ్రై అయిన తర్వాత మనం నచ్చిన కలర్స్ వేసుకుందాం. నేను ఇక్కడ ఎల్లో కలర్స్ వేస్తున్నాను. ఒకదానికి ఎల్లో, ఒకదానికి బ్లూ కలర్ వేస్తున్నాను. మీరు మీకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోండి. ఇలా ఎల్లో కలర్ వేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత బ్లూ కలర్ వేసి ఇలా పక్కన పెట్టేసేయండి. ఇవి ఒక పది నిమిషాల కల్లా డ్రై అయిపోతాయి. తర్వాత చూడండి, బర్డ్ అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. చాలా ముద్దుగా ఉన్నాయి కదండి టూ బర్డ్స్. అంతేనండి, మనకు బర్డ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్షిగూడులో పెట్టేసుకుందాం. ముందుగా మనం తయారు చేసుకున్న పక్షిగూడు ఉంది కదండి, ఆ పక్షిగూడులో ఈ రెండు బర్డ్స్ని అయితే పెట్టేసుకుందాం. చూడండి ఎంత క్యూట్గా ఎంత అందంగా ఉన్నాయో ఈ రెండు పక్షులు. నేను ఇంకొంచెం అందంగా ఉండటానికి కింద కూడా ఇలా రోజెస్ అయితే పెట్టేసుకున్నానండి. అవి కూడా నేను రెడీ చేసినవేనండి. ఇవి ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. చూశారు కదా, మనం వేస్ట్గా పడేసే బాటిల్ తోటి ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉండే రెండు బర్డ్స్ బాస్కెట్ని అయితే రెడీ చేసుకున్నాం. వేస్ట్ మెటీరియల్ అన్ని పడేయకుండా అందమైన ఈ బాస్కెట్ని అయితే తయారు చేసాం. చూశారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, ఇవి ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇవి మనం రెడీ చేసామంటే ఎవ్వరు నమ్మరండి, అంత బ్యూటిఫుల్గా వచ్చాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే Magical Hands and Garden YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.